ఇవాళ మనం చూసాం, రైతు ఉద్యమం చూసాం, నాకు కూడా బాధ. అందువల్ల అన్ని ఏర్పాట్లు చేసి మిమ్మల్ని రమ్మని చెప్పరు. మన సొంత ఖర్చులతో మన ఇష్టపూర్వకంగా జనతా పార్టీ మన ఆశయమే.
బుజ్జగించాలనేటువంటి ఉద్దేశంతో మాటలు చెబుతూ ముస్లింలను మోసం చేస్తూ లేనిపోని న్యాయ వివాదాలు సృష్టించే విధంగా.
ఆ రకంగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో నెహ్రూ గారు ఈ యొక్క ఆస్తుల పరిరక్షణ కోసం అని చెప్పేసి ఒక కుట్రపూరితమైనటువంటి ఓట్ల కోసం ఈ యొక్క భారతదేశాన్ని దగా చేసి ఒక వర్గం యొక్క ఓట్ల కోసంగా ఒక సూడో సెక్యులర్ ఆలోచనలతో ఈ రకమైనటువంటి తీసుకురావడం జరిగింది. నాలుగులో కేవలం నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు మాత్రమే ఉన్నటువంటి ఒక భూమి ఇవాళ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి వీళ్ళు చేసినటువంటి ఈ యొక్క వక్ఫ్ యొక్క సవరణ చట్టం వల్ల ఇరవై లక్షల యొక్క ఎకరాల యొక్క భూమి అన్యాక్రాంతం కాబడింది. ఇవాళ వారిని ఏమైనా ముస్లింల్లో ఉన్నటువంటి పేద మహిళలు కానీ లేకపోతే ఆ వర్గాల యొక్క ప్రగతికి అభివృద్ధికి ఏమైనా దోహదం చేసిందంటే ఎక్కడా లేదు. కొంతమంది కాంగ్రెస్ రాజకీయ నాయకులు ఇవాళ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఖర్గే గారు కూడా ఈ కుంభకోణంలో ఒక భాగస్వామి. అనేక మంది కాంగ్రెస్ నాయకులు కానీ, ఈ యొక్క సూడో సెక్యులరిస్టులు కానీ, ఎంఐఎంఐ నాయకులు ఓవైసీ లాంటి అక్బరుద్దీన్ ఓవైసీ, ఈ యొక్క ఓవైసీ సోదరులు కానీ, ఇలాంటి అనేక మంది ఈ ఆస్తులు మొత్తం కూడా వాళ్ళ చేజిక్కించుకొని పేదరికంలో ఉన్నటువంటి ముస్లింలను నొక్కేస్తూ అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అనేటువంటి ఆగాఖాన్ ముస్లిమ్స్ కానీ, బోహ్రా ముస్లిమ్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి బీసీ సోదరులు కానీ వాళ్ళు ఎవరికి కూడా ఈ చందనివ్వకుండా కొద్ది కొద్ది చందలతో ఇవన్నింటినీ కూడా కబ్జా చేసేటువంటి ప్రయత్నం జరిగింది. మూడు పర్యాయాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, రెండు సార్లు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నటువంటి సందర్భంలో దీనిపైన లోతుగా అధ్యయనం చేసిన తర్వాతనే వక్ఫ్ బోర్డు యొక్క బిల్లు తీసుకురావడం జరిగింది. వక్ఫ్ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని వాళ్ళ యొక్క ముస్లింల యొక్క చదువు కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క పేదరికాన్ని పోగొట్టడానికి కోసంగా దానికి చట్టపరమైనటువంటి మార్పులు తీసుకొచ్చి కలెక్టర్లకు అధికారం ఇచ్చి మహిళలకి ఇద్దరు కమిటీ సభ్యులు వేసి మనం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీంట్లో కొంతమంది అన్నారు మసీదుల్లో మనం జోక్యం చేసుకోవడం లేదు, మత సాంప్రదాయాలు మనం జోసుకో జోక్యం చేసుకోవడం లేదు, మదర్సాల్లో మనం జోక్యం చేసుకోవడం లేదు. మనం చెప్తున్నది వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి పరిపాలనా విధానం ఏదైతే ఉందో దాన్ని పారదర్శకంగా చేయాలి, దాని మీద ఒక ఆడిట్ ఉండాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తులు ఏదైతే ఉన్నాయో దానికి ఒక పద్ధతి ప్రకారంగా తయారు చేయాలనేటువంటి ఆలోచనతో అమిత్ షా గారు కానీ, నరేంద్ర మోడీ కానీ, బీజేపీ సభ్యులు కానీ ప్రత్యేకంగా ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ఆ రకంగా మనం గాన ఆలోచించినట్టయితే ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ తీసుకురావడం జరిగిందనేటువంటిది మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. అందువల్ల ఈ ఈ వక్ఫ్ చట్టం అనేటువంటిది ఇది కానీ తీసుకురాకపోయినట్టయితే ఏదో ఒక రోజు భారతదేశ స్వాతంత్రానికి కూడా ముప్పు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు సమాజంలో కొంత సమయం ఇచ్చి ఇచ్చినటువంటి కరపత్రాన్ని పది మందికి తీసుకెళ్లి ముస్లింలో నిజమైనటువంటి దేశభక్తులు, జాతీయవాదులు ఎవరైనా ఉంటే వాళ్ళని గుర్తించి వాళ్ళని కూడా మనం ఈ యొక్క ఉద్యమంలో కలుపుకొని మనం ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా నరేంద్ర మోడీ, అమిత్ షా గారు చేస్తున్నటువంటి యొక్క ఈ యొక్క ప్రయత్నానికి మనం కూడా బలాన్ని చేకూర్చాల్సిన అవసరం ఉంది.